TDP నాయకుడు చేబ్రోలు కిరణ్ ను అరెస్ట్ చేయడాన్ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ స్వాగతించారు. మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడేవారు ఎవరైనా సరే కూటమి ప్రభుత్వంలో చర్యలుంటాయని హెచ్చరించారు. తమిళనాడు మర్కంటైల్ బ్యాంక్ ప్రతినిధులు గుంటూరు నగరపాలక సంస్థకు అందించిన తోపుడు బండ్లను పారిశుద్ధ్య కార్మికులకు పంపిణీ చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అరెస్ట్ చేయడం అంటే చాలా బాధగా ఉంది. కానీ సభ్య సమాజంలో తెలుగుదేశం పార్టీ ఒక డిసిప్లిన్ కలిగినటువంటి పార్టీ, క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్నటువంటి నాయకుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. తప్పకుండా గతంలో కూడా ఎవరైతే ఇటువంటి చౌకబారు విమర్శలు ప్రజల క్షేత్రంలో ఉండి మాట్లాడినటువంటి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎవరైనా కూడా అటువంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
తమిళనాడు మర్కంటైల్ బ్యాంక్ సంస్థ వారు యాభై పుష్కాట్ని నగరపాలక సంస్థకి అందించడం జరిగింది. మరి పీ ఫోర్ విధానంతో గవర్నమెంట్ ముందుకు వెళ్ళాలి అని అనుకుంటుంది. Swachh Bharat twenty forty seven, Swachh Andhra Pradesh twenty forty seven ధ్యేయంగా మన అధిష్టానం ముందుకు వెళ్ళాలి అని అనుకుంటుంది. ఆ నేపథ్యంలో క్లీన్ అండ్ గ్రీన్ గుంటూరుగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన క్రమంలో ఈ యొక్క బిన్స్ నిజంగా ఏర్పాటు చేసుకోవడం, దానికి దాతలు రావడం చాలా సంతోషకరమైన విషయం అండి.